యూనివర్సిటీలో నా పేరు నవీన్ కుమార్ నేను టీచర్ సెకండ్ ఇయర్ అవుతున్నా ఎంఏ ఇంగ్లీష్ లో పరిస్థితి ఏంటి పరిస్థితి చాలా ఉధృతంగా ఉన్నాయి గందరగోళంగా ఉన్నాయి తెలంగాణ సర్కార్ అంతా పోలీసులతో మోహరించి క్యాంపస్ నిర్బంధం పాల్చేసింది చేసింది ఏదైతే ప్రజాపాలన అంటూ చెప్పి ప్రజాభవన్ పేరు తీసి కంచెలు తొలగించిన చెప్పిన రేవంత్ సర్కార్ మా యూనివర్సిటీని పూర్తిగా పోలీసు ఆధీనంలో పెట్టుకొని మమ్మల్ని అణచివేత గురివేస్తుంది ఈ అణచివేతలు కొన్ని రోజులు మాత్రం ఉంటాయని నేను తెలంగాణ ప్రభుత్వానికి సూచిస్తున్నాను అంటే ఇప్పుడు మీరు ఏదైతే నాలుగు వందల ఎకరాల కోసం మీరు ఏదైతే ప్రొటెస్ చేస్తున్నారో అసలు అది ఈ యూనివర్సిటీకి సంబంధం లేదనే ఒక కూడా ఈ అది యూనివర్సిటీ లాండ్ ఎప్పుడైతే ఈ యూనివర్సిటీకి అలాగే చేసినా రెండు వేల మూడు వందల ఎకరాలు ఈ యూనివర్సిటీ కళ్యాణ్ చేసిన తర్వాత చంద్రబాబు ఈ ప్రస్తుత సీఎం గురువు అయిన చంద్రబాబు నాయుడు దాన్ని ఈ యూనివర్సిటీ నుంచి ఐఎంజీ భారత్ అనే కంపెనీకి కేటాయించారు ఈ నాలుగు వందల ఎకరాలు తీసుకుంటూ ప్రత్యేకంగా ఇంకొక దగ్గర రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు ఇస్తామని అన్నాడు అంటే యూనివర్సిటీ ల్యాండ్ మాది అన్నట్టే మా యూనివర్సిటీ ల్యాండ్ తీసుకుని ప్రత్యేకంగా ఇంకొక ల్యాండ్ ఇస్తామని అప్పుడు ఉన్న చంద్రబాబు సర్కారు ప్రతిపాదించింది కాలక్రమంగా ప్రభుత్వాలు మారినప్పుడు ఆ బిల్లీరావు అనే కంపెనీ ప్రాడ్ కంపెనీ కాబట్టి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అది కేటాయింపులు రద్దు చేసింది అది ఆ తర్వాత ఐఎంజీ భారత్ అనే కంపెనీ కోర్టులో కోర్టుకు వెళ్లడం ద్వారా కోర్టు తీర్పు అనేది లేట్ అయింది డిలే అయింది సో రీసెంట్ గా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత కోర్టు వాడిక్ట్ అనేది వచ్చింది ఈయన రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు మేము అంటున్నాడు రేవంత్ రెడ్డి కొట్లాడింది ఏం లేదు ఇందులో గత ప్రభుత్వాలు ఏదైతే కేసు వేయడం జరిగిందో దాంతో అదే మొన్న రెండు వేల ఇరవై నాలుగు లో వాడిక్ట్ రావడం జరిగింది ఏంటి ఇట్లా పోలీసుల వ్యవహారం ఎలా ఉంది ఇప్పుడు అక్కడ విద్యార్థులు ప్రొటెస్ట్ చేస్తుంటే కొంచెం గందరగోళంగా ఉంది మీ పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నారు పోలీసుల వ్యవహారం చాలా తీవ్రంగా ఉంది వీళ్ళు ఇంత అణచివేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఇది ప్రజాపాలన చెప్తున్నారు విద్యార్థుల గొంతు అణచివేస్తే అనగా ఇది ఎందుకంటే విద్యార్థి శక్తి చాలా వ్యక్తి తెలంగాణ విద్యార్థి తెలంగాణలో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీ దీనికి ప్రత్యేక చరిత్ర కలిగి ఉన్న యూనివర్సిటీ కాబట్టి మీ అణచివేతలు లాఠీలు దెబ్బాలు ఇవన్నీ మమ్మల్ని అంచలేవని నేను తెలంగాణ గవర్నమెంట్ కు బహిరంగంగా స్టూడెంట్ జాక్ అసోసియేషన్ నిర్ణయాలు తీసుకుంటుంది ఈ రోజు అంగస్థాయి కానీ ప్రజాస్వామ్యయుతంగా పోట్లాడాలని మేము అదే అదేవిధంగా సెవెంత్ రోజున ఈ హియరింగ్ ఉంది కోర్టులో ఆ కోర్టులో ఈ హియరింగ్ కాకుండా ముందు ఇక్కడ ఏం అడవి లేదు ఏం లేదని నిరూపించడానికి రేవంత్ సర్కారు బుల్డోజలను పెట్టి ఓ వంద బుల్డోజలను పెట్టి అది ఫారెస్ట్ మొత్తం క్లీన్ చేస్తున్నాడు ఇక్కడ ఇక్కడ లేదు వన్యప్రాణులు లేవు అని ఒక చూపించడానికి మాత్రమే అన్న సంని సాక్షేబుడు ఇదే అంటున్నాడు అక్కడ వన్యప్రాణుల లేవేం లేవో కొన్ని రాజకీయ గుంటనకల కోసమే ఆ భూమి ఎదురు చూస్తున్నది అప్ప అక్కడ వన్యప్రాణుల లేవని బైరంగంగానే ఆయన మాట్లాడుతున్నాడు నిజంగా వన్యప్రాణుల లేవా ఆయన సీఎం కి మెంటల్ అండి మెంటల్ వాడు ఫ్రాడ్ సీఎం ఆ అన్ఫార్చునేట్లీ సీఎం అయిండు ఏం జయల అర్థంయితలేదు పారా పరిపాలన మీద కరెక్ట్ సోయి లేదు ఎక్కడ పడితే అక్కడ భూమిలో అక్కడ ఫోర్త్ సిటీ అని పదమూడు పదమూడు వేల ఎకరాలు ఉంది నాలుగు వందలు కాదు నలభై వేల ఎకరాలు అమ్ముకో మనం దరిద్రునికి అష్టదరిద్రునికి నాలుగు వందల ఎకరాలుంది ఇది హైదరాబాద్ కి లంగ్స్ లాంటిది రాబోయే తరాలు క్షమించవు ఈ భూమి అమ్మితే ఇప్పుడు ఢిల్లీలో ఏదైతే పరిస్థితి ఆక్సిజన్ కోరం ఆక్సిజన్ కోసం ప్రత్యేకంగా పరిస్థితులు ఎదుర్కొంటున్నాం రాబోయే త్వరలో హైదరాబాద్ కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాం ఇంకొక ఢిల్లీ ఇంకొక ఢిల్లీ హైదరాబాద్ కాబోతుంది అలా కాకుండా ఉండాలంటే భవిష్యత్ తరాలు మమ్మల్ని క్షమించాలంటే మేము ఈ యూనివర్సిటీని ప్రొటెక్ట్ చేసుకుంటాం అవసరమైతే మేము మా యూనివర్సిటీ భూమి కోసం హైదరాబాద్ ప్రజల కోసం ఆత్మ ప్రాణ మా ప్రాణాలు అర్పేయడానికన్నా సిద్ధంగా ఉన్నాం